కానీ అందరికీ మేము జరిగింది ఒకటి చెప్పాలనుకున్నాము సార్ గారి ముందు. అందుకే
కానీ కానీ కానీ.
వైఎస్ఆర్ కాలనీలో మమ్మల్ని ఫస్ట్లో అయితే మమ్మల్ని ఒక్కళ్ళు కూడా మనుషులుగా చూసిన వాళ్ళు లేరు. ఈ వాటరే వచ్చినాక పెద్దలే కానీ ఎవరైనా సరే ఈ కాలనీలో మమ్మల్ని సరిగ్గా మనుషులుగా చూసిన వాళ్ళు కాదు. మేమైతే ఎరుకుల వాళ్ళం. మేము మా కులాన్ని ఏరుగా చూశారు. మేము వచ్చిన కొత్తల్లో మాకు ఇక్కడ స్థలాలు కొట్టి స్థలాలు అయితే ఇచ్చారు, కానీ మాకు ఇల్లు కట్టుకోవడానికి అయితే సహకరించలేదు ఎవరు కూడా. ఇక్కడ పెద్దలను అడిగాము, అందరిని అడిగాము, ఎవరు కూడా సరేలే చూద్దాం అన్నోళ్లే కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకున్నోళ్ళు లేరు. అప్పుడు మేమందరం మా వైఎస్ఆర్ కాలనీ మొత్తం కూడా మేమందరం నిర్ణయించుకొని సార్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా పరిస్థితి ఇది, జాగలైతే ఇచ్చాడు కానీ మరి ఉండటానికి మాకు వానలు వచ్చినప్పుడు మునిగిపోతున్నాయి, మమ్మల్ని ఎవరు పట్టించుకున్నోళ్ళు లేరు, కనీసం ఏంటి అన్న నాదుడు అన్నోళ్ళు అయితే లేరు అని చెప్పి మేము సార్ గారిని రిక్వెస్ట్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత పిఏ గారికి అప్పు చెప్పారు. పిఏ గారికి అప్పు చెప్పిన తర్వాత పిఏ గారు వచ్చి ఏందమ్మా మీ పరిష్కారం అనేటప్పటికి ఇదే మా పరిస్థితి, సరే అని ఇల్లు లేవు, దానికని కొంతమందికి ఇది నీది అనే ఆధార కాగితాలు అయితే లేవు అని అడిగాము. అడిగేటప్పటికి కొన్నాళ్ళు అయితే పిఏ గారు సార్ దాకా తీసుకెళ్ళారు. తీసుకెళ్ళపోయేటప్పుడు మేమందరం కూడా చిన్న పిల్లలతో సహా తీసుకొని వెళ్ళి సార్ గారు ఇంటి ముందు కూర్చొని అలాగే కూర్చొని జోరు వానలో కూర్చున్నాం. కూర్చునేటప్పుడు సార్ అయితే ఊర్లో లేడు. అప్పుడే ఊరు నుండి వచ్చి కారు దిగాడు. కారు దిగుతా ఇంట్లోకి వెళ్తా మమ్మల్ని చూశాడు. చూసిన తర్వాత ఎవరు వాళ్ళందరూ అలా కూర్చున్నారని చెప్పి పియ్య గారిని పిలిచి అడిగాడు. సార్ ఇలాగ వచ్చారు సార్, వాళ్ళు చాలా కాలం నుంచి తిరుగుతున్నారని చెప్పి సార్కి చెప్పారు. చెప్పిన తర్వాత వెంటనే మమ్మల్ని అందరిని లోనకు పిలిపించి మా కాడ నోటీసులు అన్నీ తీసుకొని వెంటనే సంతకం పెట్టి, సంతకం పెట్టిన వారం రోజులకే మాకు అందరికీ బీఫారాలు ఇచ్చి సారు మాకు అందరికీ హౌసింగ్ లోన్లు శాంక్షన్ ఇచ్చి ఈ రోజున మేము ఆ ఇల్లులు కట్టుకొని ఉన్నామంటే అది మా కృష్ణమోహన్ గారి వల్లే అయింది.
వర్ధిల్లాలి ఆమంచి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆమంచి కృష్ణ నాయకత్వం.
ఈ రోజుకైతే మమ్మల్ని ఎవరో పట్టించుకున్న వాళ్ళు కాదు. ఈ రోజు కూడా చాలా తేడాగా చూస్తున్నారు మమ్మల్ని. మీరు ఎస్టీలు, మీరంటూ మా కాడికి రాకూడదు, మీరు ఏదైనా ఉంటే మీరు చూసుకోవాలి అని అన్న మాటే మాట్లాడుతున్నారు. కానీ మీరైతే మాలో కలవాలి అన్న మాట అయితే లేదు. మేమైతే అందరిలో కలవాలి అనుకునే మేము వాటర్లో బ్రతుకుతున్నాం. అదే మేము సార్ దగ్గర.